హల్లెలూయ హల్లెలూయ స్తోత్రములు, హల్లెలూయ హల్లెలూయ స్తోత్రములు, హల్లెలూయ హల్లెలూయ స్తోత్రములు, హల్లెలూయ హల్లెలూయ స్తోత్రములు. రాజుల రాజా ప్రభువుల ప్రభువ రానయ్యున్నవాడా, రాజుల రాజా ప్రభువుల ప్రభువ రానయ్యున్నవాడా. మహిమా మహిమా ఆ యేసుకే, మహిమా మహిమా మన యేసుకే, మహిమా మహిమా ఆ యేసుకే, మహిమా మహిమా మన యేసుకే, మహిమా మహిమా ఆ యేసుకే, మహిమా మహిమా మన యేసుకే, మహిమా మహిమా ఆ యేసుకే, మహిమా మహిమా మన యేసుకే. హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు, హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు, హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు, హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు. సూర్యునిలో చంద్రునిలో తారలలో ఆకాశములో, సూర్యునిలో చంద్రునిలో తారలలో ఆకాశములో, మహిమా మహిమా ఆ యేసుకే, మహిమా మహిమా మన యేసుకే, మహిమా మహిమా ఆ యేసుకే, మహిమా మహిమా మన యేసుకే. హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు, హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు, హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు, హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు. కొండలలో లోయలలో జీవులలో ఆ జలములలో, కొండలలో జీవులలో ఆ జలములలో, మహిమా మహిమా ఆ యేసుకే, మహిమా మహిమా మన యేసుకే, మహిమా మహిమా ఆ యేసుకే, మహిమా మహిమా మన యేసుకే, మహిమా మహిమా ఆ యేసుకే, మహిమా మహిమా మన యేసుకే, మహిమా మహిమా ఆ యేసుకే, మహిమా మహిమా మన యేసుకే. హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు, హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు, హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు, హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు. ఆశ్చర్యకరుడా ఆది సంభూతుడా యుగ యుగముల నిత్యుడా, ఆశ్చర్యకరుడా ఆది సంభూతుడా యుగ యుగముల నిత్యుడా. మహిమా మహిమా ఆ యేసుకే, మహిమా మహిమా మన యేసుకే, మహిమా మహిమా ఆ యేసుకే, మహిమా మహిమా మన యేసుకే, మహిమా మహిమా ఆ యేసుకే, మహిమా మహిమా మన యేసుకే, మహిమా మహిమా ఆ యేసుకే, మహిమా మహిమా మన యేసుకే. హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు, హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు, హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు, హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు. ప్రేమ స్వరూపుడ శాంతి స్వరూపుడ కరుణ మయుడవుగా, ప్రేమ స్వరూపుడ శాంతి స్వరూపుడ కరుణ మయుడవుగా. మహిమా మహిమా ఆ యేసుకే, మహిమా మహిమా మన యేసుకే, మహిమా మహిమా ఆ యేసుకే, మహిమా మహిమా మన యేసుకే, మహిమా మహిమా ఆ యేసుకే, మహిమా మహిమా మన యేసుకే, మహిమా మహిమా మా యేసుకే, మహిమా మహిమా మన యేసుకే. హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు, హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు, హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు, హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు. కొండలలో లోయలలో, జీవులలో, ఆ జలములలో దేవుని యొక్క మహిమ ప్రతిధ్వనిస్తూ ఉంటున్నది. ఆయన సృష్టికర్త అయినటువంటి దేవుడు. ఆ యొక్క సృష్టిని మనం ఎప్పుడైతే గమనిస్తామో, ఆ సృష్టిని మనం ఎప్పుడైతే పరిశీలన చేస్తామో, అప్పుడు దేవుని యొక్క ఉనికి, దేవుని యొక్క ఔన్నత్యము మనము గ్రహించగలుగుతూ ఉంటాం. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు దేవుడు, సమాధాన అధిపతి అయినటువంటి తండ్రి అయినటువంటి దేవుడై ఉన్నాడు. కాబట్టి అట్టి దేవునికి హృదయపూర్వకంగా ప్రతి ఒక్కరము కూడా స్తుతిస్తాం, ఆరాధిస్తాం. ప్రభువా నీ కొందనాలు నాయన, ప్రభువా మీ కొందనాలు తండ్రి, ప్రభువా ఇచ్చినటువంటి స్థితిని బట్టి వందనాలు, అనుగ్రహించిన అనుకూల పరిస్థితులను బట్టి మీకు వందనాలు అని ప్రతి ఒక్కరం మౌనముగా ఉండక, ఇటు అటు చూడక దేవుని వైపు చూస్తూ స్తుతులు చెల్లిస్తాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరమ తండ్రి నీకే స్తోత్రం. పరమా తండ్రి నీకే స్తోత్రం. పరమా తండ్రి నీకే స్తోత్రం. పరమా తండ్రి నీకే స్తోత్రం. ఆ హల్లెలూయా, ఆ హల్లెలూయా, ఆ హల్లెలూయా, ఆ హల్లెలూయా. యేసు ప్రభు నీకే స్తోత్రం. యేసు ప్రభు నీకే స్తోత్రం. యేసు ప్రభు నీకే స్తోత్రం. యేసు ప్రభు నీకే స్తోత్రం. ఆ హల్లెలూయా, ఆ హల్లెలూయా, ఆ హల్లెలూయా, ఆ హల్లెలూయా. పరిశుద్ధాత్మ మీకే స్తోత్రం. పరిశుద్ధాత్మ మీకే స్తోత్రం. పరిశుద్ధాత్మ మీకే స్తోత్రం. పరిశుద్ధాత్మ మీకే స్తోత్రం. ఆ హల్లెలూయా, ఆ హల్లెలూయా, హల్లెలూయ హల్లెలూయ. స్తుతికి కారణభూతుడగు మా గొప్ప రక్షక, మీ కొందనాలు చెల్లిస్తుంటున్నాం. పరమ తండ్రి, మీ కొందనాలు చెల్లిస్తుంటున్నాం. ఆకాశ మహాకాశములు పట్ట జాలనంత గొప్ప దేవుడవు నాయన, సమీపింపరానటువంటి తేజస్సుతో నివసిస్తున్నటువంటి మా దేవుడవు నాయన, దేవదూతల చేత నిత్యము పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానములతో కీర్తింపబడుచున్నటువంటి మా తండ్రి, మీ కొందనాలు చెల్లిస్తుంటున్నాం. సర్వస్వతంత్రుడవు నాయన, మీ కొందనాలు చెల్లిస్తుంటున్నాం. సర్వాధికారి నాయన, మీ కొందనాలు చెల్లిస్తుంటున్నాం. సర్వము వ్యాపించి ఉన్నటువంటి దేవుడవు నాయన, మీ కొందనాలు చెల్లిస్తుంటున్నాం. జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించు గొప్ప దేవుడవు నాయన, మర్మములను బయలుపరిచే గొప్ప దేవుడవు నాయన, మీ కొందనాలు చెల్లిస్తుంటున్నాం. నీ జ్ఞానమునకు మితిలేనటువంటి జ్ఞానము నాయన, మీ కొందనాలు చెల్లిస్తుంటున్నాం. అట్టి మిమ్మలను ప్రభువా ఈ రీతిగా స్తుతించుటకు ఆరాధించుటకు ప్రభువా మీరు మాకిచ్చినటువంటి అర్హతను బట్టి ప్రభా, కుమారుని యొక్క బలియాగము ద్వారా అయ్యా మీరు మమ్మల్ని స్వకీయ సంపాద్యముగా ఏర్పరచుకుని ప్రభు స్తుతించుటకు, ఆరాధించుటకు, కొనియాడుటకు, కీర్తించుటకు, పొగుడుటకు నాయన ప్రభువా ఇచ్చినటువంటి అర్హతను బట్టి, ధన్యతను బట్టి ప్రభువా మీ కొందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. విశ్వాస జీవితంలో ఏ రీతిగా మేము ముందుకు సాగాలో ప్రభువా మీరు మాకు అనుగ్రహించినటువంటి పరిశుద్ధాత్మ దేవుణ్ణి బట్టి ప్రభువా మీ కొందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాము నాయన. తండ్రి, సర్వసత్యములోనికి నడిపిస్తున్నందులకు మీ కొందనాలు చెల్లిస్తుంటున్నాము నాయన. మీరిచ్చిన వాక్యమును బట్టి, మీరిచ్చిన రక్షణను బట్టి ప్రభువా, మీరిచ్చినటువంటి సహవాసమును బట్టి ప్రభువా మీ కొందనాలు చెల్లిస్తుంటున్నాం ప్రభా. అర్హత ఏది మాలో లేదు నాయన ప్రభా, మంచి వారము నాయన ప్రభా, పెంటకుప్ప జీవితము నాయన ప్రభా. అట్టి మాకు ప్రభా ఇచ్చిన యోగ్యతను బట్టి తండ్రి మీ కొందనాలు చెల్లిస్తుంటున్నాం. ఈ రీతిగా మమ్మల్ని ప్రేమిస్తూ, ప్రేరేపిస్తూ, ప్రోత్సాహపరుస్తూ, సరిదిద్దుతూ, సరిచేస్తూ నడిపిస్తున్నందులకు తండ్రి ఏమిచ్చి రుణాన్ని తీర్చుకోగలము నాయన. విరిగి నలిగినటువంటి హృదయంతో ఈ మా స్తుతులు నజరేయుడైన యేసు నామమున సమర్పించుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దయచేసి.